హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో రేషన్ పంపిణీపై ప్రభుత్వం తాజాగా నిర్ణయం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి అప్డేట్ మీ ముందు మీ వీడియో రూపంలో అందుతుంది. ఇక ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం అమలు చేసిన రేషన్ వాహనాల ద్వారా పంపిణీ వ్యవస్థను రద్దు చేసిన తర్వాత తిరిగి రేషన్ దుకాణాల ద్వారా అందిస్తున్నారు. అదే సమయంలో వృద్ధులు, దివ్యాంగులకు రేషన్ డోర్ డెలివరీ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే వీరి విషయంలో ప్రభుత్వం తాజాగా మరో నిర్ణయం అమలుకు సిద్ధమైంది. ఈ రోజు నుంచే ఈ నిర్ణయం అమలు కానుంది. రేషన్ పంపిణీ విషయంలో ప్రభుత్వం మరో నిర్ణయం అమలుకు సిద్ధమైంది. రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ చేస్తున్న సర్కార్ వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం 5 రోజులు ముందే రేషన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. నేటి నుంచి జూన్ 26 పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. వృద్ధులు, దివ్యాంగులు ఈ రోజు నుంచే రేషన్ అందించేలా చర్యలు తీసుకున్నారు. ఈ నెల ప్రారంభంలో ఇంటింటికి రేషన్ సరఫరాపై వృద్ధులు, దివ్యాంగులు సమాచారం లోపంతో రేషన్ షాపుల వద్దకు రావడానికి అధికారులు గుర్తించారు. దీంతో వచ్చే నెల కాస్త ముందుగానే డోర్ డెలివరీ చేయాలని ప్రభుత్వం అధికారులకు, డీలర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఇదే సమయంలో వచ్చే నెలకు సంబంధించిన రేషన్పై సైతం ఈ నెలాఖరు నుంచి ప్రారంభం చేసే విధంగా కసరత్తు జరుగుతుంది. ఈ 5 రోజుల పాటు డీలర్లు తమ పరిధిలో వృద్ధులు, దివ్యాంగులు ఇళ్ల వద్దకే వెళ్లి రేషన్ సరుకులు అందజేస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే మిగిలిన వారికి రేషన్ షాపుల వద్ద సరుకుల పంపిణీ ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 29,00,796 చౌక ధరల దుకాణాల ద్వారా 1,46,21,232 మంది రేషన్ కార్డుదారులకు సరుకులు పంపిణీ చేస్తున్నారు. ఇక నుంచి ఇదే విధంగా ప్రతి నెల 26వ తేదీ నుంచి 30 తేదీలోగా వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే సరుకులు అందజేస్తున్నారు. గిరిజన ఏజెన్సీ ప్రాంతాలు, కొండలపైన నివసిస్తూ రేషన్ షాపులకు దూరంగా ఉన్నవారికి సైతం ఇంటి వద్దే అందించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి రేషన్ షాపు వద్ద ప్రజలు ఫీడ్బ్యాక్ కోసం QR కోడ్తో కూడిన పోస్టర్ను ఈ నెల నుంచే ఏర్పాటు చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.